నెల్లూరు నగరంలోని మూలాపేట నందు గల పోలీస్ క్వార్టర్స్ ను జిల్లా ఎస్పీ జి కృష్ణకాంత్ పరిశీలించారు. ఈ సందర్భంగా పోలీస్ కుటుంబాలతో మాట్లాడి అక్కడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పోలీస్ కుటుంబాలు విన్నవించుకున్న సమస్యలను తెలుసుకుని స్వయంగా ఆయా ప్రదేశాలను పరిశీలించారు. పరిష్కార దిశగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, మొక్కలు నాటి పచ్చదనాన్ని పెంచుకోవాలని, పరిసర ప్రాంతాలను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో additional SP Soujanya, AR additional SP Srinivasarao, DSP Srinivasareddy, AR DSP Venkateswararao, RI admin Haribabu, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. నెల్లూరు నగరంలోని మూలాపేట నందు గల పోలీస్ క్వార్టర్స్ ను జిల్లా ఎస్పీ జి కృష్ణకాంత్ పరిశీలించారు. ఈ సందర్భంగా పోలీస్ కుటుంబాలతో మాట్లాడి అక్కడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పోలీస్ కుటుంబాలు విన్నవించుకున్న సమస్యలను తెలుసుకుని స్వయంగా ఆయా ప్రదేశాలను పరిశీలించారు. పరిష్కార దిశగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, మొక్కలు నాటి పచ్చదనాన్ని పెంచుకోవాలని, పరిసర ప్రాంతాలను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో additional SP Soujanya, AR additional SP Srinivasarao, DSP Srinivasareddy, AR DSP Venkateswararao, RI admin Haribabu, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.